హాయ్, అందరూ బాగున్నారా? ఇప్పుడు బాగా తుఫాను, వర్షం, బురదలు ఇవన్నీ ఎక్కువ అవడం వల్ల అందరి హెల్త్లు పాడవుతున్నాయి. అందుకని వెల్లుల్లిపాయలు చా రసం పెడుతున్నా. అది ఒంటికి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు చూడండి, దానికి కావాల్సినవి, ఆ రసానికి కావాల్సినవి ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇందులో కొత్తిమీర, ఇంకా ఇందులోనేమో వంకాయ ఉల్లికాడలు, దీంట్లో నిమ్మకాయ అంత చింతపండు వేసి బాగా కలిపి అది వడబోసి తర్వాత వంకాయలు కూడా కాల్చి ఇందులో వేయాలి.
కొత్తిమీర, ఉల్లి కాడలు
అవి బాగా కలిపి
బాగా కడిగి కడిగి మంచినీళ్ళతో నానబెట్టి అరగంట.
బాగా కడిగి అది అరగంట సేపు నానబెట్టాం. నానబెట్టిన తర్వాత బాగా పిసికి తర్వాత ఈ దీంట్లో వడకట్టాలి.
ఆ స్టవ్ వెలిగించి ఈలోపు నూనె వేసావు కదా, మరుగుతుంది. ఆ మరిగే టైంలో బాగా అది చింతపండు బాగా కలుపు, బాగా మంట తగ్గించి. బాగా తగ్గించావు, ఇంకా తగ్గించు, లాస్ట్కి పెట్టేయి. ఇటే రైట్ సైడ్కి బాగా తగ్గించు, జీరో సైజుకి. నూనె మరిగిపోయింది. ఇప్పుడు వేసి ఉల్లిపాయలు, ఉల్లిపాయ కాడలు,
ఇప్పుడు ఉల్లికాడలు, కరివేపాకు,
కొత్తిమీర,
కరివేపాకు, కొత్తిమీర,
మిరపకాయలు
తర్వాత మిరపకాయలు,
ఎన్ని మూడు వేసావా?
తర్వాత ఎల్లుల్లిపాయలు
నీపు
కొంచెం రెడ్గా వేపాలి. మిర్చి ఎర్రగా అవ్వాలి, ఎల్లుల్లిపాయ కూడా రెడ్గా వచ్చే వరకు.
ఉప్పు, కారం, పసుపు, పసుపు కారం.
తర్వాత
పసుపు ఎంత వేస్తే అంత మంచిది.
పసుపు కొద్దిగా,
కారం సరిపడా, ఉప్పు ఆల్రెడీ గల్లుప్పు,
కారం కూడా కొంచెం సరిపడినంత, కొంచెం కల్లుప్పు కూడా వేస్తాను.
చింతపండు రసం వేసావు. బాగా పిసుకు,
ఇది కొంచెం వేస్తే కొంచెం
అది ఏగుతుంది, ఏం కాదు.
కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు కొంచెం
సరే, ఈ చింతపండు రసం బాగా పిసుకు. చాలు చాలు, మాడిపోద్ది.
తర్వాత చింతపండు బాగా పిసకాలి. వంకాయలు కూడా బాగా మెత్తగా అయ్యి బాగా పిసకాలి.
అది వడకట్టే తీసుకో.
పులుపు తగ్గట్టు వేసుకోవాలి.
పైన ఒత్తుతూ వెయ్యి,
కొంచెం చిక్కగా చేసుకుంటే చిక్క చిక్కగా చేసుకోవచ్చు, లేకపోతే పలచగా మన ఇష్టం.
సెంటర్లో పెట్టు. అది పైన ఒత్తు, అది ఒత్తు ఇళ్ళల్లోనూ.
కొంచెం వాటర్ కానీ వస్తే వాటర్.
ఏం మాడలేదు, సరిగ్గా సరిపోయింది. ఇప్పుడు నీళ్లు పడ్డాక కలిపే అవసరం లేదు, మరగని.
చింతపండు ఇష్టంలో టమాటా కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడు చేత్తో తీసుకుని ఇలా ఒత్తు, రసం మొత్తం పడిపోద్ది. అది కూడా అందులేసే అందులేసి ఇప్పుడు చే చేతిలో తీసుకో. చింతపిక్క ఆ పైన గట్టిగా ఉంది, అది మాత్రం పడినాక సర్లే. ఇలా ఉంచి రసం వేసుకో, చేతి చేతులు వేసుకో.
పిండేస్తుంది
చింతపండు పడినా ఏం కాదు,
వంకాయ బాగా చిక్క కొంచెం చిక్కగా ఉన్నవాళ్ళకి ఇంకా నంచుకోవచ్చు.
వంకాయ బాగా నలిగిపోయింది, ఏం కాదు. బాగా బాగా వేపాం కదా,
ఇంకా పలచగా కావాలంటే కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడు కరెక్ట్గా సరిపోద్ది. వాటర్ ఏమాక
వంకాయ అందులో వేసి
ఇంకోసారి కొంచెం నీళ్ళు వేసుకుని తర్వాత వేద్దాం లేదు. ఇదండి ఉల్లి రసం. ఈ వర్షాకాలం వచ్చే జలుబులకి జ్వరానికి మంచి రోగ నిరోధక హోమ్ ఫుడ్ అనమాట. దీంతో టచింగ్ మీ ఇష్టం, వడియాలు, అప్పడాలు, ఆమ్లెట్, పచ్చళ్ళు ఏదంటే అది నంచుకొని రెండు గిన్నెలు తిన్న అన్నం తినొచ్చు అనమాట.
ఆమ్లెట్.
అంత పుష్టికరమైన tasty food. Okay, bye bye.